హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని భగవంతుని నిజంగా కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు మన కిచెన్లో వచ్చేసి దమ్ బిర్యానీ అండి, మటన్ తోటి. మనం సింపుల్గానే ఇంట్లోనే వేసుకోవచ్చు, అది కూడా హోటల్ స్టైల్లోనే ఉంటుంది. దీనికోసం అని చెప్పి ప్రత్యేకంగా దినుసులు ప్రత్యేకంగా కొనుక్కురాని అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ప్లేటింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. పిల్లల్ని మనం మెస్మరైజ్ చేయాలంటే ప్లేటింగ్ కూడా అవసరం కదా. ముందుగా కావాల్సిన దినుసులన్నీ తీసుకుంటున్నాను. దీనికి కావాల్సింది మటను బిర్యానీకి నేను మటన్తో దమ్ బిర్యానీకి మటన్ కర్రీనే ప్రిపేర్ చేశానండి. అన్ని రెండింటికి కలిపేసి గసగసాలు, యాలకులు, గసగసాలు మాత్రం నానబెట్టుకోవాలి, గ్రేవీ బాగా వస్తుంది. ఫస్ట్ కావాల్సినవన్నీ చూద్దాము. పలావ్ దినుసులు ఈ కొంచెమే తీసుకున్నానండి, ఇవి నలుగురికి సరిపోతుంది అనమాట. రెండు పూటలకు వచ్చింది మాకైతే కనుక. లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా ఇది జాజికాయ, అది సగమే వేసాను అనమాట. ఇదిగోండి ఈ పువ్వు ఉంది కదా, ఇది ఏం పువ్వు, పువ్వు పేర్లు పూర్తిగా తెలియదండి. ఆకు, ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఇంతేనండి. కానీ బియ్యం మాత్రం నేను బాస్మతి రైస్ అయితే ఇంకా టేస్టీగా ఉండేది. నేను మామూలు రైస్తోనే చూపిస్తున్నాను అనమాట. అలాగే మటన్ వచ్చేసి నార్మల్ పీసెస్లు అండి, అంత చిన్నవి కాదు, అలా పెద్దవి కావు. ఒక హాఫ్ కిలో అయితే ఇది మటన్ దమ్ బిర్యానీకి వేస్తున్నాను అనమాట. చూస్తున్నారా, అన్నీ ఈక్వల్ సైజులోనే. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఉల్లిపాయలు మాత్రం సన్నగా తరిగేసుకుందాం ఇలా నిలువుగా. పచ్చిమిరపకాయలు కూడా చీలికలు, కొంచెం కొత్తిమీర దాన్ని సన్నగా తరిగేసుకున్నాం. ఆయిల్ మాత్రం వేస్తున్నానండి, లాస్ట్లో వేసుకుందాం. దీనికి కావాల్సినవి ఫస్ట్ మటన్ను దమ్ పెట్టేసేసి ఆ తర్వాత దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. కొంచెం తక్కువ ఆయిల్తోనే సరిపోతుందండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇది టేస్ట్ కూడా చాలా బాగుందండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుందండి. మనం దమ్ బిర్యానీ అంటే సుమారు 400, 470 అలా ఉంటుంది ప్యాకెట్. ఎప్పుడన్నా మేము కూడా తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి దాని కాస్ట్ చెప్తున్నాను. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అందరం తినొచ్చు కదా. ఉల్లిపాయ వేగిన తర్వాత మటన్ వేసేస్తున్నాను. ఈ మటన్ని శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసి ఉంచానండి. 2 సార్లు 3 సార్లు శుభ్రం చేశాను, చక్కగా నీట్గా ఉంది. పుదీనా కూడా వేసుకోవచ్చు. పుదీనా ఫ్లేవరు పిల్లలు అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు కాబట్టి నేను పుదీనాని వేయలేదు. దీనిలో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసేసి కాస్తంత ముక్కలకి పట్టించేసామంటే దాంట్లో ఉన్నటువంటి నాన్ వెజ్ స్మెల్ అంతా నీట్గా పోతుంది. కూసేపు మగ్గనిద్దాం. ఇది మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వేయటం చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇది ప్రాసెస్ చాలా ప్రాసెస్. హాఫ్ అన్ అవర్ ముప్పావు గంట పడుతుంది సుమారు మొత్తం కంప్లీట్ అయిపోయి చల్లారిపోయి ప్లేట్లోకి వచ్చేసరికి. నేను దీన్ని 10 మినిట్స్గా నేను షార్ట్ చేసి మరీ చూపిస్తున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి.
అల్లం వెల్లుల్లి ధనియాలు లవంగాలు ఇదంతా పేస్ట్ చేసేసాం కదా, దీన్ని మాత్రం 2 స్పూన్లు వేస్తున్నాను. ఇది రైస్లోకి అండి, దమ్ చేయడానికి అనమాట. ఈ మాత్రం మసాలా అయితే సరిపోతుంది. మళ్ళీ మనం రైస్లో కూడా దినుసులు వేస్తాం కదా, ఆ ఘాటు ఈ ఘాటు ఇంకా కర్రీలో ఉండే ఘాటు చక్కగా సరిపోతుంది అనమాట. ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను. ముక్కలు ఇట్లా చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి కదా, కూసేపు మగ్గనిద్దాం. చక్కగా ఎక్కడ వాటర్ అయితే లేవు. ఉప్పు కారం మసాలా వేసామంతే. కొంచెం కొత్తిమీర వేసేసి తిప్పకుండా 2 నిమిషాలు మగ్గనిచ్చేసి ఆ తర్వాత మనం దీన్ని దమ్ చేద్దాం. ఈజీ ప్రాసెస్ ఏనండి. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ తీస్తున్నాను. అడుగంటకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి వీడియో దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఏమాత్రం అడుగంటలేదు, చక్కగా గుజ్జు గుజ్జుగా ఉంది కదా. ఇప్పుడు ఇది ఉడకటానికి సరిపడా మాత్రం వాటర్ పోస్తున్నాను. మామూలుగా అయితే ఇలా కూడా మామూలుగా కూడా వండేసుకోవచ్చు, కానీ దీన్ని కుక్కర్లో పెడతానండి. అప్పుడు దమ్కి చక్కగా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది, ముక్క కూడా బాగా ఉడికిపోతుంది, మంచి టేస్ట్ వస్తుంది. మామూలు నార్మల్ కుక్కర్లోనే ఈ వేడిగా ఉంది కదా గిన్నె, ఈ గిన్నెని పెట్టేసేసి 3 నుండి 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. లేదు ఇది కొంచెం ముదురుది అనుకుంటే కనుక ఒక కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, అది వేసేసినా కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడుకుద్దండి. నేనైతే ఈ విజిల్స్ ఒక 4 విజిల్స్ రానిచ్చాను. అది వచ్చేలోపు ఎసరు కాగింది. ఈ బియ్యం మామూలుగా నానబెట్టలేదండి. ఇవి బాస్మతి రైస్ అయితే నానబెట్టుకుంటాం కదా, ఇవైతే మామూలు రైసే కాబట్టి నానబెట్టకుండానే మామూలుగానే వేసేసాం. రైస్ అన్నం ఉడికినట్లుగానే వేసేసి, అంటే ఇది ఈజీ ప్రాసెస్ అండి. ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా చేస్తే బాగుంటుంది. మనం బిర్యానీకి కావాల్సినటువంటి దినుసులు తీసుకున్నాం కదా, ఆ దినుసులు, బిర్యానీ ఆకు, పువ్వు, ఇంకా జాజికాయ, జాపత్రి అన్నీ వేసేసాము. రుచికి సరిపడగా ఉప్పు, వీటితో పాటుగా ఒక కొంచెం నూనె అండి, ఇది మంచి నూనె. ఇది కొంచెం చూడండి, చూస్తున్నారు కదా, మంచి నూనె. మంచి నూనె కొంచెం వేసేసి అన్నాన్ని ఒక 3 వంతులు ఉడికేలాగా మనం చూసుకోవాలన్నమాట. మీకు అర్థం అవటం కోసం ఉడికేదంతా కూడా మిగతా ఇట్లానే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ స్టేజ్కి ఉడికితే సరిపోతుంది. కొంచెం పలుకుంది కదా, కొంచెం పలుకుంది అండి. మామూలుగా అయితే ఇంకా సగం ఉడకాలి. ఇప్పుడు దీన్ని దింపేసి వంచేసేద్దాం. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఇదిగోండి వంచేసిన తర్వాత దీంట్లో నీళ్ళు ఏమీ లేకుండా ఇదిగోండి పొడి పొడిగా ఉంది కదా, కర్రీని కూడా దించేసాను. 4 విజిల్స్ వచ్చినాయి. మెత్తగా చక్కగా ఉడికిపోయిందండి. ఇదిగోండి వాటర్ మనం పోసాం కదా, అదంతా జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇట్లాగే పోసేసామంటే కింద అడిగంటేస్తుంది కాబట్టి రైస్ అంతటికీ టేస్ట్ రావాలి అంటే ఈ గుజ్జును మాత్రం మామూలుగా పీసులు అలాగే ఉంచేసుకుని గుజ్జును మాత్రమే సపరేట్ చేశాను అనమాట.
దీన్ని ఈవెన్గా ఇలా కలిపేసుకొని ఇప్పుడు దమ్ చేద్దాం. ఈ దమ్ చేయడానికి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ మనం ఏమీ చేయనక్కర్లేదండి. అంటే అది దమ్ చేయడానికి చుట్టూ తగ్గ హీట్ బయటికి పోకుండా చేస్తాం కదా, అలా ఏం అక్కర్లేదు. ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంట్రెస్ట్గా తింటారండి. ఇది మా అత్తయ్య గారు చేయటం చూశాను, అది ఎలక్ట్రికల్ కుక్కర్లో చేశారు. ఒకసారి నార్మల్గా చేసి చూద్దాం, అసలు వస్తుందా రాదా, టేస్ట్ ఎలా ఉంటుందని ట్రై చేసామండి. ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి సూప్ ఉంది కదా, ఆ సూప్ని దీనిపైన వేసేద్దాం. ఇలా ఈ తడికి ఆ అన్నం కూడా మగ్గిపోద్ది. దీనిలో ఉన్నటువంటి మసాలా, ఉప్పు, కారం, నాన్ వెజ్లో వచ్చేటువంటి టేస్ట్ అదంతా లాక్కుని అన్నం కూడా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసినట్లయితే ఒక కామెంట్ అయితే చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది కూడా నేను కూడా తెలుసుకోవటానికి అని అడుగుతున్నాను అనమాట. ఇప్పుడు ఇది నెయ్యి అండి. నెయ్యి చక్కగా స్పూన్తో గీరేసాను అనమాట. ఇది డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టేసాము, ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. ఇది కనుక వేసామంటే రైస్ అంతా చక్కగా ఒకే ఈవెన్గా ఉంటుంది అనమాట. అంటే కలిసిపోయి మెత్తబడిపోకుండా ఎక్కువగా ఉడికిపోకుండా ఉంటుంది. ఆ నెయ్యి అనేది వాడటం అందరికీ ఆరోగ్యానికి మంచిదే కదా, అందుకని ఫైనల్గా ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఈ రైసే మాకు 2 పూటలకి సరిపోయిందండి, పిల్లలిద్దరికీ మా ఇద్దరికి కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. వాటర్ ఇవేమీ కొలతలు చెప్పట్లేదు, ఎందుకనంటే అన్నం వండేసి వంపేస్తాం కాబట్టి. ఒక 5 మినిట్స్కి చక్కగా మగ్గిపోయింది చూడండి. అడుగును కూడా ఏమాత్రం అడుగంటలేదు, ముక్కలు కూడా బాగున్నాయి. మీకోసమే ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగోండి, అన్నం కూడా జలజలలాడుతూ బాస్మతి రైస్ ఎలా అయితే విడివిడిగా రైస్ అంతా విడివిడిగా వస్తుందో అలా వచ్చిందనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇదిగోండి అడుగున మటన్ కర్రీ. ఇది ఈజీ ప్రాసెస్ అనే అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనం పెట్టినటువంటి వీడియోస్ వెంటనే మీ వరకు వస్తాయి. ఈ మధ్య నోటిఫికేషన్స్ రావట్లేదు అక్క అని చాలామంది అంటున్నారు. నిజమేనండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే కనుక పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. చక్కగా మనం ఇట్లా వీడియో పెట్టంగానే మీ వరకు త్వరగా వస్తాయి. ఇప్పుడు ప్లేటింగ్ చేద్దాం, పిల్లల్ని అట్రాక్షన్ చేయడం కోసం. ఇదిగోండి మటన్ కర్రీ కూడా వండేసాను నేను. వండిన తర్వాత మళ్ళీ ఈ వీడియోని ఇట్లా షేర్ చేస్తున్నాను దీంతో కలిపేసి. కొంచెం పెరుగు చట్నీ, ఒక నిమ్మకాయ, ఉల్లిపాయ ఇవన్నీ రెడీ చేసామంటే ఇంక ఎవరు వద్దంటారు చెప్పండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారు. మటన్ కాస్ట్ కొంచెం పెరిగినా ఆరోగ్యానికి మంచిదే కదా. అలవాటు ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా ఒక కామెంట్ చేయండి. హోటల్ స్టైల్లో ప్రిపేర్ చేశానా నేను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.